వివరణ: ఆర్టికల్ 329 ఎన్నికల విషయాలలో కోర్టుల జోక్యానికి నిషేధం. దీనికి రెండు క్లాజులు ఏ మరియు బి ఉన్నాయి. 1. 329 ఏ నియోజకవర్గాల డీలిమిటేషన్, నియోజకవర్గాల సరిహద్దులను నిర్ణయించడం, లేదా ఆర్టికల్ 327 పార్లమెంట్ లేదా ఆర్టికల్ 328 రాష్ట్ర శాసనసభ కింద చేసిన సీట్ల కేటాయింపు గురించి ఏదైనా చట్టం యొక్క చెల్లుబాటును ఏ కోర్టులోనూ సవాలు చేయలేరు. క్లుప్తంగా, డీలిమిటేషన్ పూర్తయిన తర్వాత కోర్టులు దానిని ప్రశ్నించలేవు. 2. 329 బి పార్లమెంట్ లేదా రాష్ట్ర శాసనసభకు ఎటువంటి ఎన్నికలను నేరుగా కోర్టులో సవాలు చేయలేరు. చట్టం ద్వారా పేర్కొన్న అధికారం ముందు దాఖలు చేయబడిన ఎన్నికల పిటిషన్ ద్వారా మాత్రమే దీనిని సవాలు చేయవచ్చు. ఉదాహరణకు, ప్రజాప్రాతినిధ్య చట్టం 1951 కింద హైకోర్టు. సరళమైన పదాలలో వివరణ. ఉద్దేశ్యం: ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఎన్నికల ప్రక్రియలలో న్యాయపరమైన జోక్యాన్ని నిరోధించడం. కారణం: నిరంతర కోర్టు కేసుల ద్వారా స్వేచ్ఛగా మరియు న్యాయంగా ఎన్నికలు నిలిపివేయబడకూడదు లేదా ఆలస్యం చేయకూడదు. లేకపోతే ప్రతి చిన్న సమస్య ప్రజాస్వామ్య ప్రక్రియను అడ్డుకుంటుంది. కానీ ఎన్నికలు ముగిసిన తర్వాత ఎన్నికలు అన్యాయంగా లేదా చెల్లవని ఎవరైనా విశ్వసిస్తే ఎన్నికల పిటిషన్లు దాఖలు చేయవచ్చు. న్యాయ వివరణ: ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైన తర్వాత నోటిఫికేషన్ తేదీ నుండి ఫలితాల ప్రకటన వరకు కోర్టులు జోక్యం చేసుకోలేవని సుప్రీంకోర్టు స్థిరంగా పేర్కొంది. ఉదాహరణ: N. P. Ponnuswamy versus returning officer 1952 కేసులో ఎన్నికల తర్వాత ఎన్నికల పిటిషన్ల ద్వారా సవాళ్లు వేచి ఉండాలని ఎస్సీ తీర్పు ఇచ్చింది. సంక్షిప్తంగా, 329 ఏ మీరు కోర్టులో డీలిమిటేషన్ లేదా సీట్ల కేటాయింపుపై చట్టాలను సవాలు చేయలేరు. 329 బి ఫలితాల తర్వాత ఎన్నికల పిటిషన్ ద్వారా మాత్రమే మీరు కోర్టులో కొనసాగుతున్న ఎన్నికలను సవాలు చేయలేరు. అందువలన ఆర్టికల్ 329 కోర్టు జోక్యం లేకుండా ఎన్నికలు సజావుగా జరిగేలా చేస్తుంది, కానీ ఇప్పటికీ ఎన్నికల అనంతర పరిష్కారాలను అనుమతిస్తుంది. భారత సంవిధానము భాగము 15 ఎన్నికలు. ఆర్టికల్ 329 ఎన్నికల విషయముల న్యాయస్థానముల జోక్యమునకు ప్రతిబంధకము. ఈ సంవిధానమందేమి యున్నప్పటికిని ఏ.
327వ లేక 328వ అనుచ్ఛేదము క్రింద చేయబడిన లేక చేయబడినట్లు తాత్పర్యితమగు నియోజకవర్గముల పరిసీమనకు లేక అట్టి నియోజకవర్గములకే స్థానముల కేటాయింపునకు సంబంధించిన ఏదేని శాసనము యొక్క మాన్యత ఏ న్యాయస్థానమునందుకు ప్రష్టవ్యము, ప్రశ్నగతము కారాదు. బి. పార్లమెంటు ఉభయ సదనములలో దేనికైనను లేక ఏదేని రాజ్య శాసన మండలి యొక్క సదనమునకు లేక దాని ఉభయ సదనములలో దేనికైనను జరిగిన ఎన్నిక ఏదియు సముచిత శాసన మండలిచే చేయబడిన ఏదేని శాసనము ద్వారా లేక శాసనము క్రింద ఏర్పాటు చేయబడిన ప్రాధికారికి ఆ శాసనములో నిబంధింపబడిన రీతిలో సమర్పించబడిన ఎన్నిక అర్జీ ద్వారా తప్ప ప్రష్టవ్యము, ప్రశ్నగతము కారాదు. The Constitution of India. Part 15. Elections. Article 329. Bar 2. Interference by courts in electoral matters. Notwithstanding anything in this Constitution. A. The validity of any law relating to the delimitation of constituencies or the allotment of seats to such constituencies, made or purporting to be made under Article 327 or Article 328, shall not be called in question in any court. B. No election to either House of Parliament or to the House or either House of the Legislature of a state shall be called in question except by an election petition presented to such authority and in such manner as may be provided for by or under any law made by the appropriate legislature.